Sunita Williams and Barry Wilmore వెళ్ళిన స్పేస్ క్రాఫ్ట్ స్టార్ లైనర్ వాళ్ళు వెనక్కి తిరిగి రావడానికి అన్సేఫ్ అని తీర్మానించిన నాసా అదే స్పేస్ క్రాఫ్ట్ని చాలా సేఫ్గా న్యూ మెక్సికోలో ఎలా ల్యాండ్ చేయగలిగింది? అంత సేఫ్గా ల్యాండ్ అయిన స్పేస్ క్రాఫ్ట్లో మరి వీళ్ళిద్దరినే ఎందుకు తీసుకురాలేకపోయింది? 8 రోజులని స్పేస్కి వెళ్ళిన సునీత అండ్ బ్యారీ 286 రోజులు అక్కడ ఉన్నారు కదా. ఈ 9 నెలల్లో వాళ్ళు ఐఎస్ఎస్లో ఒక్కళ్ళే ఉన్నారా, లేకపోతే వాళ్ళతో ఇంకెవరన్నా కూడా ఉన్నారా? అండ్ వేరే స్పేస్ క్రాఫ్ట్స్ వచ్చి వెళ్తూ ఉన్నాయా? అండ్ వేరే ఆస్ట్రోనాట్స్, కాస్మోనాట్స్ వచ్చి వెళ్తూ ఉన్నారా మధ్యలో? ఈ 9 నెలల్లో వాళ్ళు అక్కడ సాధించిన అద్భుతమైన అచీవ్మెంట్స్ ఏంటి? అండ్ వాళ్ళు సేఫ్గా భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీస్ని కలుసుకున్నారా? ఇప్పుడు వాళ్ళ హెల్త్ అప్డేట్ ఏంటి? అండ్ ఫ్యూచర్లో వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది? వీళ్ళు 286 రోజులు స్పేస్లో ఉంటే ఒక ఆయన ఆల్రెడీ 400+ డేస్ స్పేస్లో ఉండి వచ్చారు. ఆయన హెల్త్ ఇప్పుడు ఎలా ఉంది? అండ్ ఆయన రికవరీకి ఎంత టైం పట్టింది? ఇప్పుడు ఆయన బాగానే ఉన్నారా? వీళ్ళిద్దరూ ఇంత సేఫ్గా వెనక్కి రావడానికి రీజన్ డొనాల్డ్ ట్రంప్ అండ్ ఈలాన్ మస్కేనా, లేకపోతే ఇంకెవరిదన్నా కూడా హస్తముందా? ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ అండ్ ఇంకా ఎన్నో డీటెయిల్స్ మీరు ముందు వినుండరు. అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. So let's deep dive into Sunita Williams space adventure. Let's go. June 5, 2024న Sunita Williams and Barry Wilmore Boeing company తయారు చేసిన ఒక స్పేస్ షిప్ స్టార్ లైనర్ దాని పేరు, దానిలో ఐఎస్ఎస్కి వెళ్లారు. అయితే మన భూమి మీద నుంచి టేక్ ఆఫ్ చేసిన మరుక్షణం ఈ స్పేస్ క్రాఫ్ట్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని బోయింగ్కి నాసాకి అర్థమైపోయింది. ఈ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా కూడా సక్సెస్ఫుల్గా ఈ బోయింగ్ స్టార్ లైనర్ అనేది ఐఎస్ఎస్ని డాక్ చేసి ఈ astronaut Sunita and Barry ISS లోపలికి ఎంటర్ అవ్వగలిగారు. 8 డేస్ అని వెళ్ళిన వీళ్ళ మిషన్ ఈ టెక్నికల్ గ్లిచెస్, మెయిన్లీ ఈ 3 ఇష్యూస్ మూలంగా డిలే అవుతుంది అని నాసాకి అప్పుడే డౌట్ వచ్చింది. అండ్ మంత్స్ జూన్ నుండి ఆగస్ట్ వరకు చాలా ట్రై చేశారు NASA and Boeing teams to fix these issues. కానీ ఇవి ఇంకా ఫిక్స్ చెయ్యలేరు అని ఆగస్ట్లో ఇదే స్పేస్ క్రాఫ్ట్లో సునీత బ్యారీని వెనక్కి తీసుకురాకూడదు, వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం అని నాసా అండ్ బోయింగ్ వాళ్ళని ఐఎస్ఎస్లోనే ఉంచడం సేఫ్ అని డిసైడ్ చేసి వాళ్ళని అక్కడే ఉండమని చెప్పారు. ఇలా సెప్టెంబర్లో స్టార్ లైనర్ని వెనక్కి భూమి మీదకి ల్యాండ్ చేయడానికి ప్లాన్ చేశారు. And it was a very successful landing. అమెరికాలోని న్యూ మెక్సికో స్టేట్లో they were able to land Starliner. మరి ఏ ఇష్యూస్ లేకుండా ఇంత సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయిన స్టార్ లైనర్లో వాళ్ళిద్దరిని ఎందుకు తీసుకురాలేదో మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుతున్న టెక్నికల్ ఇష్యూస్ 3 అండి. First, helium leak. అంటే ఈ స్టార్ లైనర్లో హీలియం లీక్ అవుతూ ఉండడం మూలంగా స్టీరింగ్ అంటే మెనూవరింగ్ ఏదైతే ఉందో మన ఆస్ట్రోనాట్స్ వెనక్కి భూమి మీదకి రావడానికి ఒక పక్కా యాంగిల్ పట్టుకుని మన ఎర్త్ అట్మాస్ఫియర్లోకి ఎంటర్ అవ్వాలి కదండి. ఆ యాంగిల్ అనేది 100% సక్సెస్ఫుల్గా ఎర్త్ అట్మాస్ఫియర్లోకి వస్తారు అన్న గ్యారంటీ నాసాకే బోయింగ్కి అనిపించలేదు. దీని మూలంగా వర్స్ట్ కేసు ఏంటంటే ఎర్త్లోకి రాకుండా వాళ్ళు అక్కడే పైనే అవుటర్ స్పేస్లో తిరిగిపోతూ ఉండే ప్రమాదం ఉంది. So it was an evident deal breaker. Number 2, Thruster malfunctioning. ఉన్న 28 థ్రస్టర్స్లో 5 థ్రస్టర్స్ సరిగ్గా పనిచేయట్లేదు. అంటే వాళ్ళు భూమి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఆ స్పేస్ క్రాఫ్ట్ 2000 డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్తో మన భూమిలోకి వస్తుందండి. అది కూడా కొన్ని వేల కిలోమీటర్ల స్పీడ్తో వస్తుంది. అంత స్పీడ్లో వచ్చే స్పేస్ క్రాఫ్ట్ స్లో అయిపోయి తను ల్యాండ్ అవ్వాల్సిన ప్లేస్లో సాఫ్ట్ ల్యాండింగ్తో సేఫ్గా ల్యాండ్ అవ్వాలి. కానీ ఈ థ్రస్టర్ మాల్ ఫంక్షనింగ్ మూలంగా దాని సక్సెస్ రేటు కూడా సివియర్గా డ్రాప్ అయిపోయింది. మీనింగ్ వాళ్ళు భూమి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒకవేళ ఆ హీట్కి కానీ లేకపోతే సాఫ్ట్ ల్యాండింగ్ అవ్వకపోతే స్పేస్ క్రాఫ్ట్ క్రాష్ అయ్యి వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం అని NASA and Boeing made the right call not to bring them back. Issue number 3, parachute malfunctioning. Sunita and Barry భూమి మీదకి ల్యాండ్ అయినప్పుడు మీరు చూసే ఉంటారు కదా వీడియోస్, పారాషూట్స్ అనేవి ఓపెన్ అయ్యి ఇంత స్పీడ్గా వస్తున్న ఎయిర్ క్రాఫ్ట్ని స్లో డౌన్ చేసి సేఫ్గా ల్యాండింగ్ స్పాట్ మీద ల్యాండ్ చేయగలుగుతాయి. సో ఈ పారాషూట్స్ కూడా 100% టైంకి ఓపెన్ అయ్యి కరెక్ట్గా స్లోగా ల్యాండ్ చేస్తాయి అని నాసా అండ్ బోయింగ్ టీమ్స్ గ్యారంటీగా చెప్పలేకపోయాయి. సో ఈ 3 రీజన్స్ మూలంగా ఆల్ డీల్ బ్రేకర్స్. వాళ్ళిద్దరిని అక్కడే ఐఎస్ఎస్లో ఉంచేసి అసలు దీని టెక్నికల్ ఇష్యూస్ ఏంటి అని స్టడీ చేయడానికి స్టార్ లైనర్ని వెనక్కి భూమి మీదకి రప్పించేసుకున్నారు. ఫార్చునేట్లీ స్టార్ లైనర్ సేఫ్గా ల్యాండ్ అయింది. కానీ ఇప్పటి వరకు కూడా ఈ టెక్నికల్ గ్లిచెస్ని కంప్లీట్గా ఎలా ఫిక్స్ చేయాలి అనేది ఇంకా still NASA and Boeing are still trying to figure out అండి. ముఖ్యంగా ఒకవేళ స్పేస్ క్రాఫ్ట్ వెనక్కి వచ్చినా దానికి ఏదన్నా అయినా కూడా it's just space craft. అదే ఆ స్పేస్ క్రాఫ్ట్లో ఆస్ట్రోనాట్స్ ఉండి వాళ్ళ ప్రాణాలకి ఏదన్నా అయితే అది ఎంత ప్రమాదం. సో మనిషి ప్రాణానికి ఎక్కువ విలువనిచ్చి నాసా వాళ్ళిద్దరూ ఐఎస్ఎస్లో ఉంటేనే వాళ్ళకి సేఫ్టీ ఎక్కువ అని అక్కడ ఉంచేసి స్టార్ లైనర్ని మాత్రమే ఎర్త్ మీదకి ల్యాండ్ చేయించింది. అసలు ఐఎస్ఎస్ అంటే ఏంటి అనేది క్విక్గా నేను మీకు చెప్తాను. ఐఎస్ఎస్ అంటే International Space Station. అంటే మనందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఇది మన స్పేస్లో ఒక ల్యాబొరేటరీ లాంటిది. అన్ని దేశాల నుంచి కూడా ఆస్ట్రోనాట్స్, కాస్మోనాట్స్ వచ్చి ఇక్కడ ఈ ల్యాబొరేటరీలో ఉండి వర్క్ చేస్తారు. ISS 28,000 kilometres per hour స్పీడ్తో తిరుగుతూ ఉంటుందండి మన భూమి చుట్టూ. అందుకే భూమి మీదకి పడిపోదు, ఆ స్పీడ్లో వెళ్తూ ఉంటుంది కాబట్టి. అండ్ భూమి చుట్టూతా ఒక రౌండ్ కొట్టడానికి ఐఎస్ఎస్కి 90 మినిట్స్ పడుతుంది. US, Russia, Europe, Japan and Canada countries కలిసి ఐఎస్ఎస్ని ఏర్పాటు చేశాయి. And at any given point కనీసం 6 నుండి 7 ఆస్ట్రోనాట్స్ కానీ కాస్మోనాట్స్ కానీ ఈ ఐఎస్ఎస్లో వర్క్ చేస్తూ ఉంటారు. It's a lab, so కాన్స్టెంట్గా రొటేషన్ అవుతూనే ఉంటారు ఈ ఆస్ట్రోనాట్స్. ఈ కాస్మోనాట్స్ ఎవరు అనుకుంటున్నారా? ఏం లేదండి, it's just a word used by different countries. ఇప్పుడు US, Canada, Japan and Europe వీళ్ళని ఆస్ట్రోనాట్స్ అని పిలుస్తారు, అంటే స్పేస్ సెయిలర్స్. అదే రష్యన్స్ వాళ్ళని కాస్మోనాట్స్ అని పిలుస్తారు, నథింగ్ ఎల్స్.
ఆస్ట్రోనాట్స్ అయినా కాస్మోనాట్స్ అయినా వాళ్ళ ప్రైమరీ డ్యూటీ ఐఎస్ఎస్కి వెళ్ళి ఈ ల్యాబొరేటరీలో ఈ ఎక్స్పెరిమెంట్స్ ఆగకుండా కంటిన్యూ చేస్తూ ఒక రొటేషన్ లాగా, అంటే ఎవ్రీ 6 మంత్స్ ఆల్మోస్ట్ అన్ని దేశాల నుండి కూడా వీళ్ళు పైకి వెళ్ళి ఐఎస్ఎస్లో ఉండి వాళ్ళ ఎక్స్పెరిమెంట్స్ కంటిన్యూ చేస్తూనే ఉంటారు. సో ఆ ఎక్స్పెరిమెంట్స్ ఏవైతే అవుతున్నాయో ఐఎస్ఎస్లో అవి ఆగవు. అయితే soon they will dismantle ISS అండి. They are already building a new one. So ఈ ఐఎస్ఎస్ అనేది ఇంకెన్నేళ్ళు ఉండదు పైన. ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అది ఒక 5 బెడ్రూమ్ హౌస్ అంత పెద్దగా ఉంటుందండి. 6 నుంచి 7 ఆస్ట్రోనాట్స్ కంఫర్టబుల్గా ఉండొచ్చు. అయితే ఒక్కొక్కసారి ఈ రొటేషన్స్లో ఆబ్వియస్లీ ఇప్పుడు ఆస్ట్రోనాట్స్ ఉంటారు, కొత్త వాళ్ళు వస్తారు. So at any given point 11 to 12 astronauts వరకు కూడా ఐఎస్ఎస్ can handle. So వాళ్ళందరికీ తగ్గ ఫుడ్ సప్లైస్ కానీ మెడికల్ సప్లైస్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎందుకంటే కంటిన్యూస్గా కార్గో షిప్స్ కూడా ఐఎస్ఎస్కి వెళ్తూనే ఉంటాయి. అంటే ఈ కార్గో షిప్స్లో మనుషులు వెళ్ళలేరు, ఓన్లీ ఈ సప్లైస్ వరకు వెళ్ళి ఐఎస్ఎస్కి డాక్ అయ్యి ఈ సప్లైస్ని వాళ్ళు అక్కడున్న ఐఎస్ఎస్లో ఉన్న ఆస్ట్రోనాట్స్ ఈ సప్లైస్ని రీఫిల్ చేసుకుని వీటిని వెనక్కి పంపించేస్తారు. సో ఇలా కంటిన్యూస్గా ట్రాఫిక్ అనేది ఐఎస్ఎస్కి వెళ్తూనే ఉంటుంది. మరి ఇంత ట్రాఫిక్ రొటేషన్ ఉన్నా కూడా సునీతా విలియమ్స్ అండ్ బ్యారీ అక్కడ ఇన్ని నెలలు ఎలా చిక్కుకున్నారో చూద్దాం. ముందు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మిషన్స్ మీద ఎవరైతే వెళ్తారో వాళ్ళు కేవలం ఒక దేశం నుంచే వెళ్ళాలి అని ఏం లేదండి. యుఎస్ అండ్ రష్యా మధ్య ఎంత కోల్డ్ వార్ ఉన్నా కూడా ఈ కంట్రీస్ కలిసికట్టుగా మన హ్యుమానిటీ ప్రోగ్రెస్ కోసం they work. So Sunita Williams and Barry అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ అక్కడ ఎక్స్పెడిషన్ 71 క్రూ మెంబర్స్ అక్కడ ఉన్నారు. దానిలో కొంతమంది రష్యన్స్ అండ్ కొంతమంది అమెరికన్స్. ఆల్రెడీ అక్కడ 6 పనిచేస్తూ ఉన్నారు వీళ్ళు వెళ్ళేసరికి. So they were not alone. And Sunita Barry అక్కడ ఉన్నంత వరకు చాలానే డిపార్చర్స్, అరైవల్స్ జరుగుతూనే ఉన్నాయి ఐఎస్ఎస్కి. ఫర్ ఎగ్జాంపుల్ క్రూ 8 మెంబర్స్ వెళ్ళారు. స్పేస్ ఎక్స్ నుంచి క్రూ 8 మెంబర్స్ వెళ్ళారు అక్కడికి, నలుగురు. అలాగే రష్యా నుంచి ముగ్గురిని వెనక్కి రష్యా తెచ్చేసుకుంది సేఫ్గా ఎర్త్కి. అయితే వీళ్ళల్లో కొంతమంది 235 రోజులు అక్కడ ఉండగా, అంటే వీళ్ళ యావరేజ్ మిషన్ 6 మంత్స్ ఉంటాయండి. వీళ్ళు వెళ్ళిన వాళ్ళు 6 మంత్స్ అక్కడ ఉండి అక్కడ ఆ రిపేర్ వర్క్ కానీ, మెయింటెనెన్స్ వర్క్ కానీ, ఆర్ ఈ ల్యాబొరేటరీ ఎక్స్పెరిమెంట్స్ కానీ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ టైం అవుతోంది అన్నప్పుడు వేరే క్రూ వెళ్తారు. వేరే క్రూ వెళ్ళిన తర్వాత ఒక 2 డేస్ హ్యాండ్ ఓవర్ ఉంటుంది. మీరు చూసారు కదా సునీతా విలియమ్స్ కేసులో కూడా ఇలా 2 డేస్ హ్యాండ్ ఓవర్ ఉంటుంది. వీళ్ళు మొత్తం వాళ్ళకి అప్పచెప్పేసి ముందు నుంచి ఉన్న వాళ్ళు వెనక్కి వచ్చేస్తారు. అండ్ కొత్తగా ఉన్న వాళ్ళు ఇంకొక 6 మంత్స్ ఉంటారు. ఇలా కాన్స్టెంట్ రొటేషన్ అనేది అన్ని దేశాల నుంచి వెళ్ళే ఆస్ట్రోనాట్స్తో ఉంటూనే ఉంటుందండి. సో టైం లైన్ చూస్తే జూన్లో సునీత వాళ్ళు వెళ్ళారు. ఆగస్ట్లో నాసా డిసైడ్ అయిపోయింది దట్ వాళ్ళు వెనక్కి రాకూడదు అని. అండ్ సెప్టెంబర్లో స్టార్ లైనర్ వెనక్కి వచ్చేసింది. అయితే ఇదే సెప్టెంబర్లో ఇంకో 2 అరైవల్స్ కూడా వచ్చాయండి ఐఎస్ఎస్కి. ఒకటి సాయజ్ MS-26 అనే మిషన్ నుంచి ఒక స్పేస్ క్రాఫ్ట్ డాక్ అయితే ఐఎస్ఎస్కి, డాక్ అంటే అరైవ్ అయినట్టు. ఇప్పుడు ఫ్లైట్ వచ్చి ఎయిర్పోర్ట్లో ఆగితే మనం దాన్ని ల్యాండెడ్ అంటాం కదా, అలా ఈ స్పేస్ క్రాఫ్ట్స్ ఐఎస్ఎస్కి వెళ్ళి ఐఎస్ఎస్కి కనెక్ట్ అయితే దాన్ని సక్సెస్ఫుల్గా డాక్ అయ్యాయి అంటారు. అదే సెప్టెంబర్లో స్టార్ లైనర్ భూమికి వచ్చిన తర్వాత సెప్టెంబర్ 30th Elon Musk space X company తయారు చేసిన డ్రాగన్ అనే స్పేస్ క్రాఫ్ట్లో నాసా కొంతమంది ఆస్ట్రోనాట్స్ని పంపించింది. యాక్చువల్గా ఈ స్పేస్ క్రాఫ్ట్లో నలుగురు వెళ్ళాలండి ఐఎస్ఎస్కి, కానీ సునీత విలియమ్స్కి బ్యారీకి 2 సీట్స్ కావాలని ఆ నలుగురిలో ఇద్దరిని ఆపేసి ఇద్దరిని మాత్రమే నాసా అక్కడికి పంపించింది. సో ఇప్పుడు Sunita Williams and Barry Wilmore వచ్చిన స్పేస్ క్రాఫ్ట్ ఏదైతే ఉందో అది మొన్న మార్చ్లో వెళ్ళింది కాదండి, ఆల్రెడీ సెప్టెంబర్లో అక్కడికి వెళ్ళి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న స్పేస్ క్రాఫ్ట్ డ్రాగన్లోనే వాళ్ళు వెనక్కి వచ్చారు. ఆ స్పేస్ క్రాఫ్ట్లో వెళ్ళిన వాళ్ళు క్రూ 9 మిషన్ మీద వెళ్ళారు. అంటే క్రూ 9 మిషన్ మీద ఇద్దరు వెళ్ళారు అక్కడికి ఐఎస్ఎస్కి, వాళ్ళతో పాటు సునీత అండ్ బ్యారీ అక్కడ వర్క్ చేశారు. అండ్ అదే క్రూ 9 మిషన్తో పాటు ఆ క్రూ 9 స్పేస్ క్రాఫ్ట్లోనే సునీత అండ్ బ్యారీ వెనక్కి వచ్చేసారు. సో ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. మార్చ్లో Elon Musk space X company నుంచి డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ వెళ్ళి వాళ్ళని తీసుకువచ్చింది అనుకుంటారు, కానీ అది వాస్తవం కాదండి. ఆల్రెడీ సెప్టెంబర్లో వెళ్ళిపోయింది ఆ స్పేస్ క్రాఫ్ట్, దానిలోనే వీళ్ళిద్దరూ కూడా వచ్చారు. మరి అప్పుడే ఎందుకు రాలేదు, ఇన్ని నెలలు ఎందుకు వెయిట్ చేశారు అంటే దానికి కూడా ఒక కారణం ఉందండి. ఈ మిషన్స్ అన్నీ కూడా ఒక ఎజెండాతో వస్తాయి. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళిన క్రూ 9 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి they already have pre planned set of experiments అండి. వాళ్ళు ఈ పర్టికులర్ డ్యూటీస్ చెయ్యాలి ఖచ్చితంగా అని ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్ షెడ్యూల్ ఉంటుంది. సో ఈ సునీత విలియమ్స్ని బ్యారీని వెనక్కి తీసుకురావడానికి నలుగురు బదులు ఇద్దరినే పంపించారు కదా. ఆ ఎవరైతే ఇద్దరు రాలేదో వాళ్ళ టాస్క్స్ అన్నీ కూడా సునీత అండ్ బ్యారీ అక్కడ చేయాల్సి వచ్చింది. అవి చేసిన తర్వాతే ఆ టాస్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత 6 month machine కదండి క్రూ 9 వెళ్ళింది. సో ఆ 6 month machine అయిపోయిన తర్వాత ఆ నలుగురు వెనక్కి వచ్చేస్తారు కాబట్టి అలా వెనక్కి వచ్చారు మన సునీత అండ్ బ్యారీ. అయితే సెప్టెంబర్లో సునీత విలియమ్స్ని ఐఎస్ఎస్కి కమాండర్గా ప్రమోట్ చేశారు నాసా. But that's not her first time అండి. ఆల్రెడీ 2012లో వెళ్ళినప్పుడు she was the commander in ISS. So this is her second time commanding the ISS. మరి ఈ 9 నెలలు సునీత అండ్ బ్యారీ అక్కడ ఏం చేశారో చూద్దాం. ఫస్ట్ ఒక ఫాల్టీ రేడియో ఫ్రీక్వెన్సీ యాంటెనాని రిపేర్ చేయడానికి సునీత విలియమ్స్ బయటకి వెళ్లారు, ఐఎస్ఎస్ బయటికి. దాన్ని స్పేస్ వాక్ అంటారు. సో స్పేస్ సూట్ వేసుకుని ఆవిడ బయటికి వెళ్ళి ఆ రేడియో ఫాల్టీ యాంటెనాని ఫిక్స్ చేశారు. అలాగే అక్కడ ఉన్న డెస్టినీ ల్యాబొరేటరీ నుంచి కొన్ని మైక్రోబియల్ శాంపిల్స్ ని ఆవిడ గ్యాదర్ చేశారు. ఇది సునీత విలియమ్స్ కి 9th space walk అండి. అండ్ ఇప్పటిదాకా ఆవిడ 62 hours and 6 minutes space walk చేశారు. ఈ స్పేస్ వాక్తో she earned a record కూడా అండి. అంటే ఇప్పుడు నాసాలో ఉన్న ఫీమేల్ ఆస్ట్రోనాట్స్లో అందరికన్నా ఎక్కువ స్పేస్ వాక్ టైం రికార్డ్ ఉన్నది సునీత విలియమ్స్ గారికి. అండ్ మొత్తం మేల్ అండ్ ఫీమేల్ కంబైన్ చేస్తే 4th highest space walk record ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది సునీత విలియమ్స్ గారికి. ఇది ఓన్లీ నాసా ఆస్ట్రోనాట్స్ అండి. రష్యన్ ఆస్ట్రోనాట్స్ ఇంకా వేరే దేశ ఆస్ట్రోనాట్స్కి ఇంకా ఎక్కువ స్పేస్ టైం ఉంది ఈ చార్ట్లో మీరు చూస్తున్నట్టు. ఈ లిస్ట్లో ఫీమేల్ ఆస్ట్రోనాట్స్ కూడా ఉన్నారండి.
ఈ స్పేస్ వాక్తో పాటు బయోన్యూట్రియంట్స్ మీద ఎక్స్పెరిమెంట్స్ కూడా ఆవిడ అక్కడ చేశారు. అంటే ఇప్పుడు గ్రావిటీ లేకుండా అక్కడ న్యూట్రిషన్ అనేది మనం ఎలా ఉత్పత్తి చేయొచ్చు అనే ఎక్స్పెరిమెంట్స్లో ఆవిడ కీ రోల్ ప్లే చేశారు. ఈ ఎక్స్పెరిమెంట్స్ మూలంగా ఫ్యూచర్లో లాంగర్ స్పేస్ మిషన్స్లో మనం సర్వైవ్ అవ్వగలమా లేదా అనేది అర్థమవుతుంది. ఇంతే కాకుండా ఐఎస్ఎస్ మెయింటెనెన్స్లో కూడా ఆవిడ తమ రోల్ ప్లే చేశారు. లైక్ ఫిక్సింగ్ అ టాయిలెట్. అంటే space plumbing is way complex than our regular plumbing అండి. దానికి హై ఇంజనీరింగ్ డిగ్రీస్ కూడా కావాలి, high level advanced engineering concepts idea ఉండాలి. And Sunita has the relevant experience. టాయిలెట్స్తో పాటు వాక్యూమింగ్ చేస్తూ మొత్తం ఆపరేషనల్గా సిస్టమ్ అంతా క్లీన్ అండ్ క్లియర్గా ఉండేలాగా కూడా ఆవిడ కాంట్రిబ్యూట్ చేయగలిగారు. ఇలా ఫైనలీ 8 డేస్ స్పేస్ మిషన్కి వెళ్ళిన ఆవిడ ఫస్ట్ ఎక్స్పెడిషన్ 71 క్రూ మెంబర్స్తో పనిచేసి, తర్వాత క్రూ 9 మెంబర్స్ డ్యూటీస్ అన్నీ కూడా ఆవిడ తీసుకుని, ఆవిడ అండ్ బ్యారీ అండి ఇద్దరు కూడా క్రూ 9 రెస్పాన్సిబిలిటీస్ కూడా ఫుల్ఫిల్ చేసి, ఫైనల్లీ అదే స్పేస్ క్రాఫ్ట్లో, అంటే మళ్ళీ చెప్తున్నాను, సెప్టెంబర్లో ఆల్రెడీ వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తున్న స్పేస్ క్రాఫ్ట్లోనే సునీత అండ్ బ్యారీ వెనక్కి భూమి మీదకి సేఫ్గా రిటర్న్ అయ్యారు. అక్కడ అన్డాక్ అయిన స్పేస్ క్రాఫ్ట్ 17 అవర్స్ తర్వాత మన ల్యాండింగ్ స్పాట్కి గల్ఫ్ ఆఫ్ అమెరికా, ఒకప్పుడు అది గల్ఫ్ ఆఫ్ మెక్సికో అండి, ఇప్పుడు దాన్ని గల్ఫ్ ఆఫ్ అమెరికా అంటున్నారు. సో గల్ఫ్ ఆఫ్ అమెరికాలో సేఫ్గా ల్యాండ్ అయింది. అండ్ ల్యాండ్ అయిన వెంటనే కూడా ఎంత హార్ట్ వార్మింగ్గా అక్కడికి డాల్ఫిన్స్ వచ్చి వాళ్ళ చుట్టూతా ఆ స్పేస్ క్రాఫ్ట్ చుట్టూతా తిరగడం మొదలుపెట్టాయి. It's a beautiful beautiful scenery to watch అండి. సినిమా డైరెక్టర్స్ కూడా ప్రాబబ్లీ అంత అందమైన సీన్ రాయలేరు అనుకుంటా. న్యాచురల్గా మనం అందరం చూడగలిగాం అది. And it was such a beautiful scene. తర్వాత ఆవిడ బయటికి వస్తే నాసా టీమ్ ఆవిడకి హెల్ప్ చేస్తూ, బ్యారీకి హెల్ప్ చేస్తూ, అలాగే క్రూ 9లో ఇద్దరు వెళ్ళారు కదండి సెప్టెంబర్లో, వాళ్ళిద్దరు కూడా రిటర్న్ అయ్యారు. సో మొత్తం నలుగురు వెనక్కి వచ్చేసారు. సో ఈ నలుగురికి హెల్ప్ చేస్తూ లోపలికి తీసుకెళ్ళడం మనం అందరం చూసాం. అయితే లోపలికి తీసుకెళ్ళాక ఏం జరిగింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి 45 డేస్ రీహాబ్ ప్రోగ్రామ్ ఉంటుందండి. అంటే ఇప్పుడు అక్కడ పైన గ్రావిటీ ఉండదు కదా, సో వాళ్ళు అలా గాల్లో తేలుతున్నప్పుడు భూమి యొక్క గ్రావిటీ ఏదైతే ఉంటుందో అది మన రక్తాన్ని కానీ మన అవయవాల్ని కానీ సరిగ్గా పనిచేసేలాగా ఒక స్ట్రెంగ్త్ అనేది ఇస్తుంది. అక్కడ ఆ స్ట్రెంగ్త్ ఉండదు. సో ఆ స్ట్రెంగ్త్ని వీళ్ళు కావాలని రోజు ఎక్సర్సైజ్ చేసి థ్రెడ్మిల్ మీద స్ట్రెంగ్త్ ట్రైనింగ్తో ఆ స్ట్రెంగ్త్ని వీళ్ళు బిల్డ్ చేసుకోవాలి మాన్యువల్గా. సో వాళ్ళు వెనక్కి ఎప్పుడైతే వస్తారో it will take a lot of time for them to adjust అండి. మళ్ళీ ఇక్కడ లేచి నడవడానికి టైం పడుతుంది, తర్వాత వస్తువులు పట్టుకుని ఆ గ్రిప్ పట్టుకుని వదలడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయన అలవాట్లో పెన్ అలా పెట్టేసి వదిలేశారు, పైన అలవాటు అయిపోయి, సో ఆ పెన్ కింద పడిపోతుంది. సో ఇలా ఎన్నో ఇష్యూస్ మనం చెప్పుకోలేనివి, ఇలాంటి ఎన్నో ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయండి. But majority of these issues they can win psychologically అండి. దీనికి నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అక్కడ ఐఎస్ఎస్లో ఉన్నప్పుడు సునీతా విలియమ్స్ గారు ఒక ఇంటర్వ్యూలో అన్నారు, మేం బాగానే ఉన్నాము, మాకన్నా ఎక్కువ టెన్షన్ పడుతుంది అక్కడ మన జనాలు అండ్ మా ఫ్యామిలీస్ మాకేం కాలేదు, మేం బాగానే ఉన్నాం అన్నారు. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మీరు ఒక ఊరు వెళ్ళారు, దానికి సరిపడా బట్టలు కానీ అవన్నీ దానికి సరిపడా తీసుకెళ్లారు. మీరు ఒక 4 రోజులకి వెళ్దాం అనుకున్నారు, కానీ అదే నెల రోజులు ఉండాలని చెప్తే మనకి పిచ్చెక్కిపోతుంది ఒక్కసారిగా. అమ్మో ఇప్పుడు బట్టలు ఏం చేయాలి, ఇవేం చేయాలి, ఫుడ్ ఏంటి, అదేంటి, ఇదేంటి, ఇంట్లో పరిస్థితి ఏంటి, ఇవన్నీ అసలు రకరకాల ఆలోచనలు వచ్చేస్తాయి. అలాంటిది డీలా పడిపోతాం మనమే. ఆ ఊరు నుంచి మన ఊరికి మనం ఎప్పుడైనా వచ్చేసేయచ్చు తలుచుకుంటే, ట్రైన్, బస్సు, ఫ్లైట్ ఏదో ఒకటి పట్టుకొని. కానీ వాళ్ళకి ఆప్షన్ కూడా ఉండదు. వాళ్ళు ఎప్పుడైతే రిటర్న్కి వాళ్ళకి ఎప్పుడైతే వీలు ఉంటుందో, నాసా ఎప్పుడైతే మీరు రావచ్చు ఉంటుందో అప్పుడే వెనక్కి వస్తారు. అండ్ స్పేస్ లైఫ్ అంటే అనుకోనివి ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, మనం చెప్పలేము అవి. ఇప్పుడు మనం ఎంత ప్లాన్ చేసినా, నాసా, బోయింగ్, స్పేస్ ఎక్స్, ఏ ఆర్గనైజేషన్ అయినా సరే ఎంత ప్లాన్ చేసినా కూడా space travel and space staying is obviously unpredictable. ఎప్పుడు ఏమవుతుంది అనేది మనం చెప్పలేము. సో ఇంత గ్రిట్, ఇంత కరేజ్ ఉంటుంది కాబట్టి they were able to stay there for such a long time. And వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో చాలా బ్యూటిఫుల్గా వాళ్ళు they were able to take care of them. So ఇప్పుడు వాళ్ళు వెనక్కి వచ్చేసారు, కానీ వాళ్ళ హెల్త్ పరిస్థితి ఏంటో చూద్దాం. గ్రావిటీ ఉండదు కాబట్టి బోన్ డెన్సిటీ 1 to 1.5% ప్రతి మనిషికి అక్కడి నుంచి వచ్చిన తర్వాత తగ్గుతుందండి. On an average 6 months missions మీద కదా వెళ్తారు జనాలు. సో వాళ్ళకు కూడా మళ్ళీ వాళ్ళ లైఫ్ స్టైల్లోకి వాళ్ళు నార్మల్గా తిరగడానికి వాళ్ళకి అట్లీస్ట్ ఫ్యూ వీక్స్ పడుతుంది. అలాంటిది అన్ప్లాన్డ్గా సునీతా విలియమ్స్ అండ్ బ్యారీ అక్కడ 9 months plus ఉన్నారు. సో వాళ్ళకి ఇంకొద్దిగా ఎక్స్ట్రా టైం పడుతుంది. కానీ అక్కడున్న ప్రతిరోజు కూడా ఇక్కడ ఇరుక్కుపోయామే అన్న మూడ్ కానీ ఆ ఆలోచన కానీ రాకుండా ఎంతో కష్టపడేవాళ్ళు. ప్రతిరోజు గంట నుంచి గంటన్నర వరకు థ్రెడ్మిల్ మీద కార్డియో ఎక్సర్సైజెస్ కానీ స్ట్రెంగ్త్ ఎక్సర్సైజెస్ కానీ ఖచ్చితంగా చేసేవాళ్ళు సునీత అండ్ బ్యారీ. సో వాళ్ళ రికవరీ టైం మరీ అంత ఎక్కువ ఉండదనే నాసా టీమ్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. అండ్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన నెక్స్ట్ డే వాళ్ళ ఫ్యామిలీస్ని కలవగలిగారు. దీనికి ఇది చాలా ప్రైవేట్ అఫైర్ కాబట్టి they did not click any pictures or make any of them public అండి. బట్ 45 days ఈ రీహాబ్లో మాత్రం వాళ్ళు ఖచ్చితంగా స్పెండ్ చేయాల్సిందే. ఇప్పుడు వీళ్ళు 286 days ఉన్నారు కదండి. కానీ వీళ్ళకన్నా ముందు వలేరీ పాల్యకోవ్ అనే ఒక ఆయన, ఒక రష్యన్ ఆస్ట్రోనాట్ 1994 అండ్ 1995లో 437 days స్పేస్లో స్పెండ్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు ఇంత అడ్వాన్స్డ్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్కి ఎక్విప్మెంట్ కానీ థ్రెడ్మిల్ కూడా ఇంత అడ్వాన్స్డ్ కానీ కూడా ఏం ఉండేవి కాదు ఆయన. బట్ స్టిల్ ఆయన దృఢ సంకల్పంతో ప్రతిరోజు 2 గంటలు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు స్పేస్లో. అండ్ మెంటలీ ఎంతో ఫిట్గా ఉంచుకునేవాళ్ళు తమని తాము. లోన్లీనెస్ అనేది, ఈ డిప్రెషన్ అనేది రాకుండా ఆయన చాలా బిజీగా ఉంచుకుంటూ ఈ ఎక్స్పెరిమెంట్స్కి 100% ఇస్తూ ఆయన ఎంతో ప్రొడక్టివ్గా ఆయన టైంని అక్కడ ఆయన స్పెండ్ చేశారు. మొన్న మీరు చూసారు కదా, Sunita Williams, Barry Wilmore and ఈ నలుగురు ఆస్ట్రోనాట్స్ వెళ్ళగానే అక్కడ వాళ్ళని పట్టుకుని నాసా టీమ్ మెంబర్స్ వాళ్ళని పట్టుకుని లేపారు. వాళ్ళకి ఆ సపోర్ట్ ఇచ్చి వెంటనే స్ట్రెచర్ మీద పడుకోపెట్టేసి అటు నుంచి అటు తీసుకెళ్ళిపోయారు. సో అసిస్టెన్స్ అనేది ఇచ్చారు. కానీ ఈ రష్యన్ ఆస్ట్రోనాట్ తమ కరేజ్ని, బ్రేవరీని చూపించారు. అర్త్ మీదకి ల్యాండ్ అవ్వగానే, స్పేస్ క్రాఫ్ట్ నుంచి బయటికి రాగానే తమ ఓన్ కాళ్లతో ఆయన అడుగులు వేస్తూ బయటికి వచ్చి అందరూ చప్పట్లు కొట్టేలాగా చేశారు. It was such a beautiful example of human endurance అండి. ఆ ఒక్క పనితో ఆయన మనిషి బలం ఏంటి, మన సత్తా ఏంటనేది ప్రపంచం మొత్తానికి చాటి చెప్పారు. అయితే మరి 437 రోజులు కదా, సో ఆయన ఆ రేడియేషన్ మూలంగా క్యాన్సర్ రిస్క్ కానీ, బోన్ డెన్సిటీ ఇంకా క్షీణించే రిస్క్ కానీ, హార్ట్ డిసీజెస్ రిస్క్ కానీ ఇవన్నీ కూడా పెరిగిపోయినాయి. బట్ స్టిల్ ఆయన వెనక్కి వచ్చిన తర్వాత రోజుకి 2 గంటలు ఖచ్చితమైన ట్రైనింగ్తో అండ్ మెంటల్లీ ఆయన చాలా బిజీగా ఉంటూ బుక్స్ చదువుతూ చాలా రీసెర్చ్ చేస్తూ మెంటల్లీ మంచి ప్రొడక్టివ్ టైం స్పెండ్ చేస్తూ ఆయన ఇట్టే రికవరీ అయ్యేలాగా చేసుకున్నారు. కేవలం 2 నెలల్లో ఆయన బోన్ డెన్సిటీ మళ్ళీ వెనక్కి వచ్చేసింది. అలాగే చూపు కూడా బ్లరీ అయిపోయి విజన్ ఇష్యూస్ కూడా వస్తాయండి అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత. కేవలం కొన్ని వారాల్లో ఆ ఇష్యూస్ కూడా పోయేలాగా ఆయన చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. అంతేకాకుండా ఆయన ఒక డాక్టర్ కూడా, so he knows what it takes. ఆయన అందరికీ చెప్పిన విషయం కూడా మెంటల్ స్ట్రెంగ్త్ ఇంకా ఎక్కువ ముఖ్యం అని అందరికీ చెప్పారు. ఇది వీళ్ళకే కాదండి, మనందరికీ కూడా ఇది మంచి ఎగ్జాంపుల్. మెంటల్ స్ట్రెంగ్త్ కనుక ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. సో విదిన్ 6 months ఆయన లైఫ్ స్టైల్ ఆయన లీడ్ చేయడం మొదలుపెట్టారు. అండ్ 1 year కల్లా he was completely normal. And 80 ఏళ్ళు హాయిగా బతికి న్యాచురల్ కాజెస్తో ఆయన తన ప్రాణాలని వదిలేశారు 2022లో. సో అదండి ఈ అడ్వెంచర్ స్టోరీ. సో మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని నేను డీప్ డైవ్ చేస్తూ మీకు యాక్చువల్ ఫ్యాక్ట్స్ని మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే సునీతా విలియమ్స్ గారు మిమ్మల్ని ఎలా ఇన్స్పైర్ చేశారనేది కామెంట్స్లో నాకు చెప్పండి. పిల్లలకి కూడా మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీ అండి. ఈ వీడియోని మీ పిల్లలకి కూడా చూపించండి ఖచ్చితంగా. మన మెంటల్ స్ట్రెంగ్త్తో, రెసిలియన్స్తో మనం ఏదైనా సాధించవచ్చు అని ఈ ఎంతోమంది ఆస్ట్రోనాట్ స్టోరీస్ మనకు చెప్తున్నాయి. సో మనం ఏం చేద్దాం అనుకున్నా చేసేద్దాం. మనం ఏదన్నా చేయకపోవడానికి లక్ష రీజన్స్ ఉంటాయండి. మనం చెయ్యాలి అనుకుంటే దానికి రీజన్స్ అక్కర్లేదు, జస్ట్ చెయ్యాలి అన్న దృఢ సంకల్పం అండ్ నమ్మకం ఉంటే చాలు. సో ఈ మెంటల్ స్ట్రెంగ్త్ మీలో ప్రతి ఒక్కళ్ళు కూడా I'm sure at some point in your life మీరు చూపించుంటారు. సో సునీతా విలియమ్స్ గారు స్పేస్లో చూపిస్తే మీరు మీ ఓన్ ఛాలెంజెస్లో చూపించే ఉంటారు. సో ఇలా మెంటల్ స్ట్రెంగ్త్తో మీ ఛాలెంజెస్ని ఫైట్ చేసుకుంటూ మీ జీవితాల్ని మీరు ముందుకు తీసుకువెళ్తూ వేరే వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా మారుతున్నందుకు నా హ్యాట్స్ ఆఫ్.